సాంచరణం సాంచరణం స్వామి స్వామి శరణమయ్యప్ప. సో ఇప్పుడైతే నర్సాపూర్ దగ్గర మనకు కనిపించే దారిలో వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో అయ్యప్ప టెంపుల్, పాడుపడిపోయిన టెంపుల్ ఉంటుంది. జమానా పురాణ కారణమైన టెంపుల్ ఇది. సో ఇక్కడికైతే వచ్చినాం. సో ఇదైతే మొత్తం ప్రాపర్గా వర్క్ అయితే జరుగుతుంది స్వామి. వెనకాల చూడొచ్చు, స్వాములంతా పని చేపిస్తారు. ఇక్కడ చూస్తే స్వాములు కూడా పనిచేస్తారు. వర్కౌట్ అనేది అయితేనే ఉంది, వర్క్ అయితేనే ఉంది. స్వాములకు బండలు గిండలు అంతే చేసారు. టెంపుల్ మాత్రం నెక్స్ట్ లెవెల్ కడుతున్నారు ఇక్కడ. సో టెంపుల్ ఓపెనింగ్ కూడా ట్వంటీ సిక్స్త్ ఈ మంత్ వస్తుందా? ఈ మంత్లో ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్కి టెంపుల్ అనేది ఓపెనింగ్ ఉంది. సో దయచేసి మన చుట్టుపక్కల ఉన్న మూల మూలలో ఉన్న ప్రతి ఒక్క స్వాములు కూడా ఇక్కడ వచ్చి పాల్గొనాలని నేను కోరుతున్నాను. మన స్వామి స్వామి నేను మొత్తం క్యాప్చర్ అయితే చేస్తున్నా. వెనకాల సైడ్ ఇదైతే ఫ్రంట్ ఆఫ్ సైడ్, కింద నుంచి కూడా ఒక వ్యూ మీకు చూపిస్తాను నేను. సో బ్యాక్గ్రౌండ్లో చూపిస్తా, బ్యాక్ సైడ్ కూడా ఏమేమి వర్క్ జరుగుతుంది ఇక్కడ అనేది. సో ఇటు సైడ్ నుంచి కూడా ఒక మెట్లు ఉంది, మీరు చూడొచ్చు. ఇటు సైడ్ నుంచి కూడా మెట్లు ఉంది స్వాములందరూ రావడానికి. ఇక్కడ సైడ్ మీరు left and right side right side sorry left side చూస్తే అక్కడ నుంచి రోడ్డు, నర్సాపూర్ వెళ్ళే రోడ్డు. రైట్ సైడ్ చూస్తే మొత్తం గుట్టలు ఉన్నాయి. సో సంథింగ్ ఏదో పార్క్ అనుకుంటా, నాకు తెలియదు ఆ పార్క్ పేరు, ఆక్సిజన్ పార్క్ సంథింగ్ ఏదో ఉంది. సో వెనకాల చూడొచ్చు, న్యాచురల్గా చాలా బాగుంది ఇక్కడ. సో ఇక్కడ చూడండి. సో అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర గణేష్ స్వామి టెంపుల్ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడైతే ప్రిపేర్ అవుతుంది. మన సివిల్ స్వాములు అయితే వర్క్ చేస్తూనే ఉన్నారు, చూడొచ్చు. ఇది ఇదొక టెంపుల్, ఇదొకటి అటు సైడ్ కూడా చూపిస్తా. సో ఇది వచ్చేసి మన సన్నిధానం, అయ్యప్ప సన్నిధానం ఇది. ఇదొకటి. సో రెండు అయిపోయినాయి, అటు సైడ్ టూ ఇటు సైడ్ టూ ఉన్నాయి. సో ఒకటైతే వినాయకుడు స్వామికి అయితే వచ్చేస్తుంది, ఇంకో స్వామి ఇంకో స్వామి సుబ్రహ్మణ్య స్వామికి వస్తుంది. ఇదైతే సన్నిధానము అయ్యప్ప స్వామిది. సో ఇక్కడంతా స్వాములంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వర్క్ ఏంటి ఏంది అనేది మీరు చూడొచ్చు. సో బ్యాక్గ్రౌండ్లో చూస్తే స్వాములంతా మాతా స్వాములు, సివిల్ స్వాములు అంతా పనిచేస్తుంది అయితే మీకు కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో. సో మెయిన్ సన్నిధానం అయితే చూపిస్తా. ఇంకా డోర్స్ క్లోజ్ ఉన్నాయి.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూస్తే మీకు కనిపిస్తుంది అయ్యప్ప స్వామి మెయిన్ సన్నిధానం ఇదే. ఇక్కడ పద్దెనిమిది మెట్లు పడి పడి అయితే చేస్తుర్రు. స్టార్ట్ చేసి చూడండి స్వామి. సో ట్వంటీ సిక్స్త్న ట్వంటీ సిక్స్త్ రోజున టెంపుల్ అయితే ఓపెన్ ఉంది స్వామి. ప్రతి ఒక్క స్వాములు, అయ్యప్ప స్వాములు, సివిల్ స్వాములు అందరూ ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలనేసి, స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాలనేసి నేను కోరుతున్నా. స్వామి శరణమయ్యప్ప. స్వాములు ఇక్కడ ట్వంటీ సిక్స్కి అయితే ఓపెన్ అయింది ఈ టెంపుల్, నేను చెప్పినట్టు గుడికి. సో మీరందరూ ప్రత్యక్షంగా అందరు రావాలని నేను కోరుతున్నాను. స్వామి శరణమయ్యప్ప. దయచేసి ప్రతి ఒక్క అయ్యప్ప స్వాములు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అయ్యప్ప స్వాములు ఈ వీడియోని షేర్ చేసి మరొక అయ్యప్ప స్వామిని తెలియజేయాలనేసి నేను కోరుతున్నా. సో గుడి అయితే బ్రహ్మాండంగా కడుతున్నారు. సో ప్రతి ఒక్క స్వాములు రావాలి, సివిల్ స్వాములు కూడా రావాలి. ట్వంటీ సిక్స్త్ ఈ మంతే కానీ స్వామి November twenty sixth eleventh month two thousand twenty five exactly.
పదకొండో నెల ఇరవై ఆరు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు.
ఇక్కడ ఎట్లా అంటే నర్సాపూర్ మన గుమ్మడిదల గుమ్మడిదల నుంచి వస్తూ ఉంటే ఫారెస్ట్ ఏరియా దాటంగానే ఎగ్జాక్ట్లీ మనకి ఇంకా వన్ కేఎం ఉంది నర్సాపూర్ రీచ్ అవ్వాలంటే. దాని యువతలనే ఉంటాయి ఈ టెంపుల్. దయచేసి ప్రతి ఒక్క సాములు ఇక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి గుడి టెంపుల్ ఓపెనింగ్ సందర్భంగా దీన్ని చాలా గ్రాండ్గా అద్భుతంగా సక్సెస్ చేయాలని కోరుతున్నాను. స్వామి శరణమయ్యప్ప. ఈ గుడి ఓపెనింగ్కి అరుణ్ గురు స్వామి వస్తున్నారంట, చూసుకోండి. మరి ప్రతి ఒక్క స్వాములు రావాలని కోరుతున్నాను. స్వామి శరణమయ్యప్ప. ఈ వీడియో అందరికీ చేరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈ వీడియోకి మేము కూడా మేము ఎట్లా హాజరమైనామో మీరు కూడా ఇరవై ఆరో తారీఖు రోజు అందరు హాజరు కావాలని కోరుకుంటున్నాము.
మీరు కూడా అలా రావాలని కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. Do like and share, subscribe తప్పకుండా కొట్టండి.